నేను ఒక నోము నోచాను, అది సౌభాగ్యకరమైన నోము. అది నోచిన వారికి భర్తృవియోగం ఉండదు. ఆ నోము చేసేవాళ్ళు చివరి రోజున వ్రత ఉద్యాపన రోజున, అంటే వ్రతం ఆఖరి రోజున పూర్తి చేస్తారు, దానికి ఉద్యాపన అని పేరు. ఆ రోజు కుండలాలు ధరించాలి. ఆ కుండలాలు మానవులు సామాన్యుల కుండలాలు ధరించకూడదు. పౌష్యుడు అని పేరు కలిగిన ఒక రాజుగారు ఉన్నారు, ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ఆ రోజుల్లో అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. ఆ మహానుభావుడు పౌష్యుడి భార్య సుదక్షిణ పరమ పతివ్రత. ఆవిడ చెవులకున్న కుండలములు నా కోసం అడిగి తీసుకొస్తే నేను ఆ కుండలములు చెవులకు పెట్టుకుని ఈ వ్రతానికి ఉద్యాపన చేస్తాను. ఉద్యాపన రోజుకి కుండలములు తేకపోతే శపిస్తాను, జాగ్రత్త. నేటికి పక్షం రోజుల్లోపు, పదిహేను రోజుల్లోపు కుండలాలు రావాలి అని ఆవిడ ఒక కాలం కూడా చెప్పింది. తల్లికి నమస్కరించాడు, గురుపత్నికి నమస్కరించాడు. పదిహేను రోజుల్లోపులు కుండలాలు తేవాలి ఆయన. మహావేగంగా బయలుదేరాడు.